ఒక దగ్గర పెద్ద మీటింగ్ జరుగుతుంది.
పెద్ద
ఆ మీటింగ్లో పాస్టర్ గారు దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, మీరు ఒకళ్ళ మీద ఒకళ్ళు చాడీలు చెప్పుకోవద్దు, ఒకళ్ళ మీద ఒకళ్ళు తప్పుగా మాట్లాడవద్దు, ఇది దేవునికి వ్యతిరేకమైన పని.
మీటింగ్ ఏం చెప్తుంది? ఒకరి మీద ఒకరు చాడీలు, ఒకరి మీద వ్యతిరేక.
కాబట్టి మీరు ఇలా మాట్లాడకుండా ఒకరినొకరిని దీవించుకోండి, ఒకరినొకళ్ళు మంచి చేసుకోవటానికి ప్రయత్నం చేయండి అని చెప్పి పాస్టర్ గారు మాట్లాడుతున్నాడు.
మీరు ఇలా
అదే మీటింగ్లో ఉన్న ఒక వ్యక్తి ఈ మాటలన్నీ విని పాస్టర్ గారితో మాట్లాడటానికి వెళ్ళాడు.
మీటింగ్లో మాట్లాడి
ఆ యువకుడు పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, అయ్యా, నాకు తెలిసిన ఒక వ్యక్తి గురించి నేను మరి ఒక వ్యక్తి దగ్గర చాడీలు చెప్పాను.
వచ్చి నాకు తెలిసిన ఒక
ఆ తప్పును నేను ఇప్పుడు సరిచేసుకుంటాను, దయచేసి నాకు ఎలా సరిచేసుకోవాలో చెప్పండి అన్నాడు.
ఇప్పుడు సరి నాకు ఎలా సరి చేసుకోవాలో చెప్పండి.
ఆ పాస్టర్ గారు, నీవు ఎక్కడ ఉంటున్నావో అని అడిగాడు.
ఎక్కడ ఉంటున్నావు?
నేను పక్కనే ఉన్న కాలనీలో ఉంటున్నాను.
కాలనీలో.
అయితే ఆ పాస్టర్ గారు ఆ యువకునితో, నీవు నివాసం ఉంటున్న నీ కాలనీలో ప్రతి ఇంటి గడప దగ్గర ఒక్కొక్క ఈకను ఉంచి రా అని సలహా ఇచ్చాడు.
ఉంటున్న నీ ఇంటి గడప అని
ఆ యువకుడు కాలనీకి వెళ్ళి ప్రతి ఒక్క గడప దగ్గర ఒక్కొక్క ఈకను పెట్టి వచ్చాడు.
ఆ కాలనీ దగ్గర
ఇప్పుడు పాస్టర్ గారు అంటున్నాడు, మీరెళ్ళి ఇప్పుడు మీరు ఎక్కడెక్కడైతే ఆ ఈకలు పెట్టారో మళ్ళీ వాటన్నిటిని తీసుకొని ఇక్కడికి రండి అని ఆ యువకునితో అన్నాడు.
ఎక్కడెక్కడ
ఆ యువకుడు ఆశ్చర్యపోతూ, పాస్టర్ గారు, ఇది ఎలా సాధ్యం?
ఆ యువకుడు
ఆ ఈక ఇప్పటికే గాలికి ఎగిరిపోయి ఉంటుంది కదా, నేను దాన్ని ఎలా తేగలను అని అన్నాడు. అయితే యవ్వనస్తుడా, నీ నోటి నుండి బయటకు వెళ్ళిన చాడీలు కూడా అలాంటివే, దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురాలేము.
అయితే
నీవు ఒక మనిషిని ఒక మాట గనక, ఒక చెడ్డ మాట గనక అన్నట్లయితే ఆ మనిషి బాధపడతాడు. ఆ మాటను మళ్ళీ వెనక్కి తీసుకురాలేవు నువ్వు. మాట చాలా విలువైనది.
చాలా విలువ.
కాబట్టి ఈసారి ఎప్పుడు ఇటువంటి మాటలు, ఇలా బాధ పెట్టే మాటలు కానీ, లేకపోతే చాడీలు కానీ, నిందలు కానీ ఎప్పుడు వేయమాక అని చెప్పాడు పాస్టర్ గారు. ప్రియమైన యవ్వనస్తులారా, యువకులారా, ఎదుటి వాళ్ళ మీద చాడీలు చెప్తున్నారా?
మీద చాడీలు
అయితే అది సరిచేసుకోవటానికి సాధ్యమవదు. దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించకుండా ఇదిగో మంచి మాటలే మాట్లాడండి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి.
ప్రభునందు మంచి మాట
మంచి మాత్రమే చెప్పండి, దీవించండి, ఆశీర్వదించండి. అదే మళ్ళీ తిరిగి మీ వద్దకొస్తుంది.
తిరిగి మీ
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.
ఆశీర్వదించు.
ఆమేన్.
ఆమేన్.